Praise the Lord. నేటి దిన వాగ్దానము: సంతోషము గల మనసు ఆరోగ్య కారణము. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. సొలొమోను రాజు తన కుమారునికి ఎంతో చాతురతతో తెలివిగా వ్రాసిన పుస్తకంలో ఒక అమ్మలాగా చెప్పిన మాటలు. సంతోషము గల మనస్సు ఆరోగ్య కారణం, నలిగిన మనస్సు ఎముకలను ఎండిపోచేయును. తన పిల్లలందరికీ జన్మించిన, దత్తత తీసుకున్న మరియు పెంచుకున్న సంతోషాన్ని తీసుకురావడం ద్వారా నలిగిపోయిన మనసులను బాగు చేయాలని ఆశించింది. నిజమైన శాశ్వతమైన ఆనందానికి మూలం దేవుడు. పరిశుద్ధాత్మని ద్వారా ఇతరులకు సంతోషాన్ని తీసుకురావడానికి ప్రయత్నించేటప్పుడు దేవుని వెలుగును ప్రకాశించడానికి ఆత్మ మనకు సహాయం చేస్తాడు. కష్టాలను ఎదుర్కోవడానికి నిరీక్షణను, బలాన్ని ఇస్తాడు. ఎప్పుడైనా నీకు సంతోషాన్ని కలిగించడానికి ఎవరైనా ఏదైనా చేశారా? మరి దాని ఫలితం ఏంటి? ప్రార్థన. ప్రియమైన తండ్రి, నాకు ఆనందాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. దానిని ఇతరులకు వ్యాప్తి చేయడానికి నాకు సహాయం చేయమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమెన్.